నమస్కారం. పాక్ ఆక్రమిత కాశ్మీర్ అంటే POKలో ఈ మధ్య కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. వాటి గురించి ఈరోజు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. మన దగ్గర కొన్ని సంకేతాలున్నాయి, కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. అక్కడేదో తీవ్రమైన అశాంతి ఉందనిపిస్తోంది వీటిని చూస్తుంటే. ఇవి మామూలు నిరసనలు కాదేమో అనిపిస్తోంది.
అవును, ఈ సమాచారం కొంచెం విడివిడిగా ఉన్నా ఏదో జరుగుతోందని సూచిస్తోంది.
సరే, చూద్దాం. ఈ సమాచారంలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా చర్య అనే మాట ఎక్కువగా కనిపిస్తోంది. యాక్షన్ అంటున్నారు.
అవును.
దాంతోపాటే షట్టర్ డౌన్ అంటున్నారు, వీల్ జామ్ యాక్షన్ అని, ఇంటర్నెట్ ఫామ్ యాక్షన్, ఇంకా అసెంబ్లీ కోసం షట్డౌన్ అని, ఇలా రకరకాల మాటలున్నాయి. ఇవన్నీ కలిపి ఏం చెప్తున్నాయి? అక్కడ అసలు ఏం జరుగుతోంది? వీటి ఆధారంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
సరే.
ముందుగా ఈ చర్య అనే పదం తీసుకుందాం. పాకిస్తాన్కు వ్యతిరేకంగా అని స్పష్టంగా అంటున్నారు. అంటే ఇదేదో ఆవేశంలో జరుగుతున్న గొడవ కాదు, ఒక టార్గెట్తో చేస్తున్నట్టుంది కదా?
ఖచ్చితంగా. ఆ పదం వాడకం గమనించాలి. పాకిస్తాన్కు వ్యతిరేకంగా అని చెప్పడమంటే ఇదేదో యాదృచ్ఛిక సంఘటన కాదు, ఒక వ్యవస్థీకృత ప్రతిఘటనలాగా అనిపిస్తోంది. అంటే ఒక అధికారానికి వ్యతిరేకంగా ఏదో జరుగుతోంది.
మరి ఆ చర్యల రూపమేంటి? మిగతా పదాలు చెబుతాయి అంటున్నారు కదా?
అవును. అంటే ఇక్కడ ముఖ్యమేంటంటే ఒక ప్రత్యర్థిని గుర్తించి వాళ్లకు వ్యతిరేకంగా కదులుతున్నారనేది స్పష్టంగా తెలుస్తోంది.
ఆ వ్యతిరేకత రకరకాలుగా కనిపిస్తోంది. ఉదాహరణకి షటర్ డౌన్, ఇది మనకు తెలిసిందే. దుకాణాలు అన్నీ మూసేయడం, ఇది ఎకానమీని డైరెక్ట్గా ఎఫెక్ట్ చేస్తుంది కదా?
నిజమే. షటర్ డౌన్ అంటే కేవలం కొన్ని షాపులు మూయడం కాదు, అది జనజీవితాన్ని ఆపేసే ఒక శక్తివంతమైన పద్ధతి. ఒక రకంగా సహాయ నిరాకరణ లాంటిది.
అవును.
వ్యాపారాలాగిపోతే ప్రభుత్వానికి ట్యాక్సులు రావు, ప్రజల రోజువారీ జీవితం డిస్టర్బ్ అవుతుంది, సప్లై చైన్స్ దెబ్బతింటాయి. ఇదంతా చూస్తే ప్రజల భాగస్వామ్యం ఎంత ఉందో, వాళ్లలో అసంతృప్తి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది. ఇది అధికారులపై చాలా ఒత్తిడి పెంచుతోంది.
అంటే ఆర్థికంగా ఒత్తిడి తేవడం ఒక మార్గం. సరే, మరి వీల్ జామ్ యాక్షన్, ఈ పదం కొంచెం కొత్తగా ఉంది. లోకల్ టర్మ్ ఏమైనా అయ్యుంటుందా? వీల్ జామ్ అంటే చక్రాలు ఆపేయడం, ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని ఆపేయడమా?
అవును. ఆ పదం వింతగా ఉన్నా దాని అర్థం దాదాపు అదే అయ్యుండొచ్చు. అంటే రోడ్లు బ్లాక్ చేయడం, వెహికల్స్ పోనివ్వకుండా ఆపడం, టైర్లు కాల్చడం, ఏదో ఒక విధంగా ట్రాఫిక్ను పూర్తిగా ఆపేయడం.
ఓ.
ఇది షటర్ డౌన్ కన్నా ఇంకాస్త డైరెక్ట్ యాక్షన్, ఫిజికల్ నిరసన. రోడ్ని షటర్ డౌన్ ఆర్థికంగా టార్గెట్ చేస్తే ఇది మనుషుల, వస్తువుల కదలికలను భౌతికంగా ఆపేస్తుంది. దీనివల్ల ఏరియాలు విడిపోతాయి, ఎమర్జెన్సీ సర్వీసులకు కూడా ఇబ్బంది కలగొచ్చు.
అంటే మొదట ఎకనామికల్గా, తరువాత ఫిజికల్గా కదలకుండా చేయడం. ఈ రెండూ కలిస్తే పరిస్థితి చాలా సీరియస్గా ఉన్నట్టే కదా? ఇది మామూలు శాంతియుత నిరసన దాటిపోయి ఇంకాస్త తీవ్రంగా మారుతోందని అనుకోవచ్చా?
చెప్పలేం, కానీ ఇది నిరసన తీవ్రతను ఖచ్చితంగా పెంచుతుంది.
వీల్జామ్ లాంటి పనులు చేస్తే అధికారులతో గొడవలు జరిగే అవకాశం ఎక్కువ.
అవును.
ఇది నిరసనకారులు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో, వాళ్ళు ఎంత దూరం వెళ్లడానికైనా రెడీగా ఉన్నారో చూపిస్తుంది. అంతేకాదు, ఇలాంటి ఫిజికల్ డిస్టర్బెన్సెస్ మీడియా అటెన్షన్ బాగా లాగుతాయి. సో ఆర్థిక ఒత్తిడితో పాటు ఇలా ఫిజికల్గా ఆపేసి తమ సమస్యను ఇంకా గట్టిగా వినిపించే ప్రయత్నం కావచ్చు.
ఓకే, ఆర్థిక, భౌతిక అంతరాయాలు సరే. మరి కమ్యూనికేషన్, అడ్మినిస్ట్రేషన్ సంగతేంటి? ఇక్కడ ఇంటర్నెట్ ఫామ్ యాక్షన్, అసెంబ్లీ కోసం షట్డౌన్ అంటున్నారు. ఫాస్ట్ది ఇంటర్నెట్ ఫామ్ యాక్షన్. ఇదే కొంచెం క్లారిటీ లేదు. ఇంటర్నెట్కి సంబంధించి ఏం చర్య అది?
ఆ పదం నిజంగానే కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. ఇంటర్నెట్ ఫామ్ యాక్షన్, అది సరిగ్గా ట్రాన్స్లేట్ అవ్వలేదా లేక ఏదైనా లోకల్ వాడుక పదమా అనేది తెలీదు. అయితే జనరల్గా నిరసనలప్పుడు ఇంటర్నెట్తో రెండు జరుగుతాయి. ఒకటి, నిరసనకారులు ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి, జనాల్ని కలపడానికి, వాళ్ళ వాయిస్ ప్రపంచానికి వినిపించడానికి ఇంటర్నెట్ను, సోషల్ మీడియాను వాడుకుంటారు.
అవును, అదొక ఆయుధంలాగా.
రెండోది, దీనికి రియాక్షన్గా అధికారులు ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ని ఆపడానికి, నిరసనలు కంట్రోల్ చేయడానికి ఇంటర్నెట్ సర్వీసులు మొత్తం ఆపేయడం, స్పీడ్ తగ్గించడం, కొన్ని సైట్లు బ్లాక్ చేయడం లాంటివి చేస్తారు.
సరే.
ఈ ఇంటర్నెట్ ఫామ్ యాక్షన్ అనేది ఈ రెండిట్లో దేనికి సంబంధించిందో ఈ ఒక్క పదాన్ని బట్టి చెప్పడం కష్టం. బహుశా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్పై ఏదైనా ప్రోగ్రామా లేక ఇంటర్నెట్ ఆపేశారన్నా ఖచ్చితంగా చెప్పలేం.
ఏదైతేనేం, ఇంటర్నెట్ అనేది ఈ గొడవలో ఒక ముఖ్యమైన అంశమైందని మాత్రం అర్థమవుతుంది. ఇన్ఫర్మేషన్ కంట్రోల్ కోసం రెండు వైపులా ప్రయత్నిస్తున్నట్టుంది. సరే, మరి అసెంబ్లీ కోసం షట్డౌన్, ఇది ఇంకాస్త ఆలోచించాల్సిన విషయం. అసెంబ్లీనే మూసేశారా లేక అసెంబ్లీని ముయ్యాలని బయట షట్డౌన్ చేస్తున్నారా?
ఇది కూడా కొంచెం అస్పష్టమే. అసెంబ్లీ కోసం షట్డౌన్ అంటే అసెంబ్లీ బిల్డింగ్ని ముట్టడించడమా, లేదా దాని పనులు ఆపడమా, లేక అసెంబ్లీ మీటింగ్స్ జరగకుండా బయట ప్రొటెస్ట్ చేసి ప్రెషర్ తేవడమా? ఇదా అసలు అసెంబ్లీనే పనిచెయ్యట్లేదా? కారణం ఏదైనా ఒక లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే ప్రజలు ఎన్నుకున్న సభ పనులు ఆగిపోవడం లేదా దాన్ని టార్గెట్ చేయడం అనేది చాలా సీరియస్ విషయం. ఇది పొలిటికల్ సిస్టమ్ మీద, గవర్నెన్స్ మీద డైరెక్ట్ అటాక్ లాంటిది.
నిజమే. ఇవన్నీ కలిపి చూస్తే economy shutdown, transport wheel jam, communication, internet action, ఇప్పుడు పొలిటికల్ సిస్టమ్, అసెంబ్లీ షట్డౌన్, ఇలా అన్ని కీలకమైన రంగాలపైన ఒకేసారి ఒత్తిడి తెస్తున్నట్లుంది. ఇది యాదృచ్ఛికంగా జరుగుతున్నట్టు లేదు. దీని వెనుక ఒక పక్కా ప్లాన్, ఒక స్ట్రాటజీ ఉన్నట్టు అనిపిస్తోంది కదా?
అవును, మీరు చెప్పింది చాలా కరెక్ట్ పాయింట్. ఇక్కడ మనం చూడాల్సింది విడివిడి చర్యలు కాదు, వాటి కలయిక. ఒకేసారి ఎకనామిక్, ఫిజికల్, కమ్యూనికేషన్, పొలిటికల్ ఇలా అన్నిటినీ టార్గెట్ చేయడం మామూలు చిన్న నిరసనాల్లో కనిపించదు. ఇది చాలా ఆర్గనైజ్డ్గా మల్టీ ఫేజ్డ్ స్ట్రాటజీని సూచిస్తుంది.
అవునవును.
ఇది నిరసనకారుల మధ్య కోఆర్డినేషన్ లెవెల్ని, వాళ్ళ సీరియస్నెస్ని తెలియజేస్తోంది.
వాళ్ళు కేవలం తమ అసంతృప్తిని చెప్పడమే కాదు, సిస్టమ్ని అన్ని వైపుల నుంచి ప్రెషర్ పెట్టి ఏదో ఒక రిజల్ట్ సాధించాలని చూస్తున్నట్టుంది.
పాకిస్తానుకు వ్యతిరేకంగా చర్య అని మొదలుపెట్టి తరువాత ఇలాంటి మల్టీఫేజ్డ్ స్ట్రాటజీ వాడటం, ఇదంతే చూస్తుంటే అక్కడ జనంలో అసంతృప్తి చాలా పెరిగిపోయిందని, వాళ్ళు మార్పు కోసం గట్టిగా పోరాడుతున్నారని అర్థం చేసుకోవచ్చా?
ఈ సంకేతాలు ఖచ్చితంగా ఆ వైపే చూపిస్తున్నాయి. మన దగ్గరున్నది లిమిటెడ్ ఇన్ఫర్మేషనే అయినా ఈ చర్యల తీరు, వాటి కాంబినేషన్ చూస్తే పరిస్థితి చాలా టెన్స్గా ఉందని, ప్రజల నుంచి బలమైన ప్రతిఘటన వస్తోందని చెప్పొచ్చు. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం మర్చిపోకూడదు.
అయితే
ఈ నిరసనల వెనుక అసలు కారణాలేంటి? వాళ్ళ డిమాండ్స్ ఏంటి? అవి ఆర్థిక సమస్యలా, రాజకీయ హక్కుల కోసమా, ఆటానమీ కావాలనా, లేక వేరే లోకల్ ఇష్యూసా? ఈ వివరాలు మనకు తెలియవు.
నిజమే. ఆ కారణాలు తెలియకుండా మనం కేవలం ఈ నిరసనల రూపాన్ని, అవి జరుగుతున్న పద్ధతిని మాత్రమే అనలైజ్ చేయగలుగుతున్నాం. ఈ చర్యలన్నీ లక్షణాలు మాత్రమే. అసలు జబ్బేంటో మనకు తెలియదు.
సరిగ్గా చెప్పారు. ఈ కీలక పదాలు ఒక ఐస్బర్గ్ టిప్ లాంటివి. పైన కనిపిస్తున్న అలజడిని సూచిస్తున్నాయి, కానీ దాని కింద ఉన్న అసలు సమస్యల లోతు ఏంటో చెప్పట్లేదు. ఆ ఇన్ఫర్మేషన్ లేకుండా మొత్తం పిక్చర్ అర్థం చేసుకోవడం కష్టం. బహుశా అక్కడ మీడియా మీద ఆంక్షలున్నాయేమో, లేదా బయటి ప్రపంచానికి సమాచారం సరిగా రావట్లేదేమో. కారణం ఏదైనా మన ఎనాలిసిస్కి ఇదొక లిమిటేషన్.
అయినా కూడా ఈ లిమిటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా చాలా చెప్తోంది. పీఓకేలో పాకిస్తాన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక బలమైన మల్టీఫేజ్డ్ స్ట్రాటజీతో కూడిన రెసిస్టెన్స్ మూవ్మెంట్ నడుస్తోందని క్లియర్గా తెలుస్తోంది. ఎకనామికల్గా, ఫిజికల్గా, టెక్నాలాజికల్గా, పొలిటికల్గా అన్ని వైపుల నుంచి ప్రెషర్ పెడుతున్నారు.
అవును, ఈ స్ట్రాటజీల కాంబినేషనే ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయం. ఇదేదో ఆవేశంలో చేస్తున్న పనిలా కాకుండా బాగా ఆలోచించి అమలు చేస్తున్న ప్లాన్లా ఉంది. సిస్టంలో వీక్నెస్లు ఎక్కడున్నాయో చూసి వాటిపై దెబ్బ కొడుతున్నట్టు అనిపిస్తోంది.
సరే, ముగింపుకు వస్తున్నాం కాబట్టి మనం గమనించిన మెయిన్ పాయింట్స్ మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. పీఓకేలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా జరుగుతున్న చర్యలు, ఎకానమీని ఆపేసే షట్టర్ డౌన్లు, ట్రాన్స్పోర్ట్ని అడ్డుకునే వీల్ జామ్ యాక్షన్, ఆ పేరు కొంచెం వింతగా ఉన్నా, కమ్యూనికేషన్ సిస్టమ్స్ని ఎఫెక్ట్ చేసే ఇంటర్నెట్ ఫామ్ యాక్షన్, దాని నేచర్ ఇంకా క్లియర్ కాకపోయినా, ఇంకా పొలిటికల్ ప్రాసెస్ని ఛాలెంజ్ చేసే అసెంబ్లీ కోసం షట్డౌన్. ఇవన్నీ కలిసి అక్కడ చాలా సీరియస్, ఆర్గనైజ్డ్, మల్టీఫేజ్డ్ నిరసన వాతావరణం ఉందని స్ట్రాంగ్గా సూచిస్తున్నాయి. అయితే మనం చేస్తున్న ఈ విశ్లేషణ కేవలం మనకు దొరికిన కొన్ని కీలక పదాల మీద ఆధారపడిందని గుర్తుంచుకోవాలి. రియల్ సిచ్యువేషన్, దాని వెనుక కారణాలు, కాన్సిక్వెన్సెస్ ఇంకా చాలా కాంప్లెక్స్గా ఉండొచ్చు.
ప్రశ్నతో ముగిద్దాం.
ఆర్థిక, భౌతిక, కమ్యూనికేషన్ ఇంకా రాజకీయ రంగాలను ఒకేసారి టార్గెట్ చేసే ఈ స్పెసిఫిక్ నిరసన స్ట్రాటజీల కాంబినేషన్, అంటే ఒకేసారి ఇన్ని రకాలుగా సిస్టంపై ఒత్తిడి తేవడం, దాని వెనుక ఉన్న అసలు కారణాలు లేదా డిమాండ్లు మనకు తెలియకపోయినా సరే, ఇది నిరసనకారుల స్ట్రాటజిక్ థింకింగ్ గురించి, వాళ్ళ ఆర్గనైజేషన్ లెవెల్ గురించి, వాళ్ళ ఫైనల్ గోల్స్ గురించి, ఇంకా వాళ్ళ అధికారుల నుంచి ఎలాంటి రియాక్షన్ ఆశిస్తున్నారు లేదా ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నారు అనే దాని గురించి మనకేం చెబుతుంది? కేవలం నిరసన చెప్పడం కాకుండా సిస్టమ్ని ఇలా మల్టిపుల్ వేస్లో ఆపేయడానికి ప్రయత్నించడం వెనుక ఉద్దేశం ఏమై ఉంటుంది? ఇది వాళ్ళ బలాన్ని చూపిస్తుందా లేక నిరాశ, నిస్పృహలనా? దీని గురించి శ్రోతలు ఆలోచించవచ్చు.